అందరికీ నమస్కారం. నేను మీ Sri komali chandu gramina digital sevaలండి. తల్లికి వందనం కోసం పూర్తి సమాచారం ఇవ్వడానికి వచ్చానండి. తల్లికి వందనం జీవో ఇరవై ఆరు హెడ్లైన్స్ మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. జూన్ పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు జీవో లాంచింగ్ చేశారండి విజయవంతంగా కూటమి ప్రభుత్వం. జూలై ఐదున చెల్లింపులు ఉంటాయని చెప్తున్నారు. జీవో ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు ప్రకారం పన్నెండో తారీఖున జూను రెండు వేల ఇరవై ఐదు పదిహేను వేలు ఆర్థిక సహాయమును ఒకటో తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు గుర్తింపు పొందిన గవర్నమెంట్ మరియు ప్రైవేటు స్కూల్లో చదువుతున్న పిల్లలకు గల బీపీఎల్ ఫ్యామిలీలోని తల్లుల ఖాతాలోకి విద్యార్థికి పదమూడు వేలు చొప్పున నికర జమ చేయబడునండి. విద్యార్థి ఒకరికి ఇచ్చే పదిహేను వేలలో రెండు వేలులను పాఠశాల మెయింటెనెన్స్కు మినహాయించి పదమూడు వేలు తల్లి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారని చెప్తున్నారండి. అమలుకు సంబంధించిన సమాచారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం సంబంధించి తల్లికి దీవెన ఇవ్వరండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ప్రారంభం అవుతుందండి. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో హాజరు శాతంతో నిమిత్తం లేకుండా చెల్లింపు ఉంటుందండి. ఈ పథకం పొందాలంటే అర్హతలు ఏమిటి? రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో డెబ్బై ఐదు శాతం హాజరు ఉన్న వారికే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు తల్లికి వందనికి అర్హులు అవుతారండి. కుటుంబంలో ఒకరికైనా వైట్ రేషన్ కార్డు ఉండాలి. యూడేస్లో డేటాను హెడ్ ఆఫ్ the institution వారు కరెక్ట్ అని ఇన్సూరెన్స్ చేయాలి. పిల్లల తల్లి తండ్రి లేక సంరక్షకుల ఆధార్ నెంబర్లు చెల్లుబాటు అయ్యి ఉండాలండి, అంటే అప్డేట్ అయ్యి ఉండాలి. Total household hold monthly income గ్రామంలో ఉన్న వారికి అయితే పదివేలు, పట్టణంలో ఉన్న వారికి అయితే పన్నెండు వేలు మించరాదండి. మాగానికి మూడు ఎకరాలు, మెట్ట అయితే పది ఎకరాలు మించరాదు. పట్టణాలలో అయితే వెయ్యి చదరపు పైబడి స్థలము ఉండరాదు. హౌస్ హోల్డ్ మెంబర్స్లో ఏ ఒక్కరికి నాలుగు హేలరు ఉండరాదండి, అంటే నాలుగు చక్రాల వాహనం అనేది ఉండరాదని చెప్తున్నారు. సరాసరి నెలకు మూడు వందల యూనిట్లకు మించి కరెంటు వినియోగం ఉండకూడదంటండి, అంటే మూడు వందల యూనిట్ల లోపే ఉండాలి. హౌస్ హోల్డర్ మెంబర్స్ ఆదాయపు పన్ను చెల్లించే వారు తల్లికి వందనం లబ్ధిలోకి అనర్హులండి. తర్వాత సో ఇవన్నీ మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనేది ఇప్పటికే తల్లుల ఖాతాలో అమౌంట్ పడడం జరుగుతుంది. సో పదిహేను వేలకి పదమూడు వేలు తల్లి అకౌంట్లో పడుతుందండి. రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్కి ఉంటుంది. ఇది.